రాజానగరం నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపున బత్తుల బలరామకృష్ణ గారికి మీ అమూల్యమైన ఓటు ముద్ర గాజు గ్లాసుపై వేసి అఖండ విజయం చేకూరుస్తారని కోరుతూ మీ బత్తుల బలరామకృష్ణ.
రెండవ రోజు రాజానగరం మండలంలో బత్తుల రోడ్ షో ప్రచారం. రోడ్ షోకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. రాజానగరం నియోజకవర్గంలో భారీ మెజారిటీ దిశగా బత్తుల భారీ రోడ్ షోతో వైఎస్ఆర్సీపీ వెన్నులో వణుకు. కూటమి శ్రేణులకు అపూర్వ స్వాగతం పలికిన ప్రజలు. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం నందరాడ గ్రామంలో ప్రారంభమై నరేంద్రపురం గ్రామం మీదుగా ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గ్రామాల్లో ముఖ్యమైన కూడల్లో ప్రజల మధ్యకు వెళ్లి ఓట్లను అభ్యర్థిస్తూ మేనిఫెస్టో గురించి వివరించారు. నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలి అన్నా, అందరికీ మంచి జరగాలి అన్నా బ్యాలెట్లో ఐదవ నెంబర్లో ఉన్న గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు భారీగా పాల్గొన్నారు.
భద్రం ఇక గాజులు.
వాటర్ మహాశయులకి మా అభ్యర్థి తెలుగుదేశం జనసేన.
అందరూ ప- ప- పక్కన పెట్టి రావాలండి. అందరూ పక్కన పెట్టి రావాలి. పార్టీ బండి బైకులు అన్నీ అందరూ కూడా పక్కన పెట్టి రావాలండి. పక్కన పెట్టి రావాలి.
జనసేన పార్టీనే గెలిపిస్తాం.
వెళ్ళండి బాబు, మర్చిపోకండి అమ్మా, మన గుర్తు.